Oka katha chepana మామా? ఒక తాత గురించి. ప్రతి రాత్రి అదే టీ షాప్ ముందు కూర్చుంటాడు. చేతిలో ఒక పాత ఫోటో, కళ్లల్లో ఎన్నేళ్లుగా మిగిలిపోయిన ఎదురుచూపులు. ఒకప్పుడు ఆ ఫోటోలోని చిన్నోడే ఆయన ప్రపంచం. స్కూల్కి తీసుకెళ్లడం, తినిపించటం, నిద్రపుచ్చటం, తాత ఆనందంగా ఉండటానికి కారణం ఆ పిల్లాడే. కాని కాలం అనేదొకటి ఉంటుందిగా మామా. ఆ పిల్లాడు పెద్దయ్యాడు, ఉద్యోగరీత్యా బిజీ అయ్యాడు, ఆ తాతయ్యకి దూరం అయ్యాడు. కానీ ఈ తాత మాత్రం అదే రోడ్డు మీద, అదే లైట్ల క్రింద, అదే వర్షంలో ఒకరోజైనా నా మనవడు వస్తాడేమో అని ఎదురుచూస్తూ బాధపడుతున్నాడు. ఆ రోజు రానే వచ్చింది. వర్షంలో తడుస్తూ ఒక యువకుడు పరిగెత్తుకుంటూ వచ్చాడు. తాత ముందుకొచ్చి ఆగిపోయి అదే ఫోటో చూపించాడు. తాతయ్య, నేను గుర్తుండానా అని అడిగిన క్షణం ఈ తాత గుండె మళ్లీ బతికింది మామా. ఎన్నేళ్ల బాధ, గాయం, ఒంటరితనం ఒక్క హత్తులో కరిగిపోయాయి. ఆ యువకుడు కన్నీళ్లు పెట్టుకుని చెప్పాడు, క్షమించండి తాతయ్య, జీవితం ప్రయాణం నీ నుంచి దూరంగా తీసుకెళ్ళింది, కాని మిమ్మల్ని మర్చిపోలేకపోయా అంటూ బాధపడుతూ తాతని కౌగిలించుకున్నాడు. రోడ్డు మీద ఇద్దరూ నెమ్మదిగా నడుస్తూ వెళ్లారు. జీవితం ఏం నేర్పిందో తెలుసా మామా? బంధం అనేది ఎవరితో మొదలవుతుందో కాదు, ఎవరు చివరి వరకు మనతో ఉంటారో అదే నిజమైన ప్రేమ. కొన్ని బంధాలు మాటల్లో కాదు, మనం చేసే పనుల్లో కనిపిస్తుంది. మళ్ళీ ఇంకో కథతో కలుద్దాం మామా.